గొర్రెల పంపిణీకి గుడ్ బై. యాదవ్ సోదరులారా చూడండి, నేను కూడా ఒక యాదవ్ బిడ్డనే. మీకు ఇక గొర్రెలు రాని పరిస్థితి కనపడుతున్నట్టుగా కూడా ఒక వార్త వస్తుంది. వంద రోజుల్లోనే రెండో విడత పంపిణీకి హామీ. కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రకటన. ఏదైతే ఈ గొర్రెలకు సంబంధించి గొర్రెలు ఇస్తామని చెప్పి వంద రోజుల్లో ఇస్తామని చెప్పి అక్కడున్న కామారెడ్డిలో పోటీ చేసిన revanth reddy చిత్తు చిత్తుగా ఓడిపోయిండు కామారెడ్డిలో. అయినప్పటికీ ఆ యొక్క డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్, వీళ్ళ బొందల డిక్లరేషన్లు కొన్ని పెట్టిర్రు. ఈ డిక్లరేషన్లు, ఈ యొక్క ఆరు గ్యారంటీలు ఈ చూసే తెలంగాణ ప్రజలు మోసపోయిర్రు. తర్వాత చేతులు ఎత్తేసిర్రు. సిగ్గు లేకుండా పదమూడు అంశాలు ఉంటే వాటిని ఇంప్లిమెంట్ చేయకుండా మేము అది చేసాం ఇది చేసామని చెప్పుకుంటున్నారు. చాలా సిగ్గుచేటు. ఈ గొల్ల కుర్మలకు అన్యాయం జరిగింది. ఈ యొక్క వంద రోజుల్లోనే కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రకటన. ఏది చెప్ప పెట్టకుండా డీడీలు కట్టిన డబ్బులు వాపస్, ఏదైతే చెప్పలే చెప్పకుండా మళ్ళీ వాపస్ కూడా ఇస్తున్నారంట, వాళ్ళ అకౌంట్లో వేస్తున్నారంట. రాష్ట్ర ప్రభుత్వంపై మండిపడుతున్న గొల్ల కుర్మలు మండిపడుడేంది, తన్ని తరిమేస్తారు కూడా. చెప్పిన మాట చెప్పిన మాట మీరు కనుక నిలుపుకోకపోతే తన్ని తరిమేస్తారు కూడా. ఈ యొక్క ప్రజలు కావచ్చు, బీసీ బిడ్డలు కావచ్చు, గొల్ల కుర్మలు కావచ్చు, గుర్తుపెట్టుకోండి. తిరిగే తిరగడానికి కూడా తిరగడానికి కూడా అవకాశం లేకుండా చేస్తారు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుంటే. చూడండి, ఎందుకంటే ప్రజలు చాలా చైతన్యవంతులు. తెలంగాణ ప్రజలు ఎంత ఓపిక అంటే అరవై ఏళ్ళ ఓపిక ఉన్న తెలంగాణ ప్రజలు ఆ తర్వాత ఎన్నిసార్లు తిరగబడ్డారో కూడా మీరు గుర్తు గుర్తుంచుకోవాలి. కాంగ్రెస్లో ఉన్న మంత్రులు కావచ్చు, కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంకా ఎవరైనా పర్లే, వాళ్ళకి ఎన్నికల హామీలో ఇచ్చిన ఏవైతే ఉన్నాయో వాటిని మీరు నిలబెట్టుకోవాలి. గొల్ల కుటుంబ కుటుంబాల్లో ఆర్థిక వెలుగులు నింపే ఉదాంత లక్ష్యంతో కేసీఆర్ అయితే ఏదైతే ఉందో ఉదాత లక్ష్య లక్ష్యాలతో కేసీఆర్ సార్ సర్కార్ ప్రారంభించిన గొర్రెల పంపిణీ పథకం అమలుపై కాంగ్రెస్ ప్రభుత్వం చేతులెత్తేసింది. అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే రెండు రెండో విడత గొర్రెల పంపిణీ చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు తమ వల్ల కాదంటూ పథకాన్ని అటకెక్కిచ్చేసింది. లబ్ధిదారుల ఏదైతే డీడీల రూపంలో చెల్లించిన సొమ్మును తిరిగి వారి ఖాతాలో జమ చేస్తున్నది.
కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై గొల్ల కుర్మలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గొ గొర్రెలు వస్తాయని ఆశతో ఎదురు చూసి సర్కారు చేతిలో మోసపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది బాధే కదా గొల్ల కుర్మలకు, ఇది పెద్ద బాధే కదా.